నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. nallari kiran kumar reddy, ఈయన గురించి తెలియనటువంటి వాళ్ళు రెండు తెలుగు రాష్ట్రాల్లో, అట్లాగే అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎవరు లేరని చెప్పుకోవాలి. ఈయన పక్కా కాంగ్రెస్ వాది. ఆయన తండ్రి కాలం నుంచి కూడా కాంగ్రెస్లోనే ఉంటూ వచ్చారు. రాజకీయంగా కాంగ్రెస్లోనే అన్ని పదవులు అనుభవించారు. కాంగ్రెస్ పార్టీలోనే పెరుగుతూ వచ్చారు. ఆయన అందుకున్న పదవులన్నీ కూడా కాంగ్రెస్ నుంచి దక్కినవే ఇప్పటిదాకా ఆయనకు. ఇక ఆయన ఉమ్మడి ఏపీకి ఏకంగా మూడేళ్లుగా పైగానే కొంత సీఎంగా కూడా పనిచేసినటువంటి రాజకీయ చరిత్ర ఉంది. మరి అది కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వల్లనే అన్నది మనందరికీ తెలిసింది. సో ఆయన ఏ సందర్భంలో సీఎం అయ్యారు, తర్వాత పరిణామాలన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఇక ఇప్పుడు ఆ పార్టీని ఆయన కాంగ్రెస్ పార్టీని వీడిన తర్వాత ఎన్ని ప్రయత్నాలు చేసినా మళ్ళీ తగినటువంటి విధంగా ముందుకు రాజకీయంగా రాలేకపోతున్నారు అన్నది ఇప్పుడు అనుచరుల యొక్క, అట్లాగే అక్కడ స్థానికంగా వాళ్ళ అభిమానుల యొక్క ఆవేదనగా కనిపిస్తుంది. అంటే ఆ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కూడా నల్లారి కుటుంబానికి రాజకీయ చరిత్ర ఉంది. వాళ్ళ బ్రదర్స్ కానీ kiran kumar reddy కానీ పూర్తి స్థాయిలో కొంత ఫ్యాన్ ఫాలోయింగ్, ఫ్యాన్ బేసు, అట్లాగే కొంత రాజకీయంగా కూడా చాలామందికి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కొంత హెల్ప్ఫుల్గా ఉంటూ ఉంటారు. అంటే కొంత అండగా నిలబడుతూ ఉంటారు. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు kiran kumar reddy బీజేపీలోనే ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు కూడా. కానీ అయితే ఆయనకు ఏమైనా అవకాశాలు ఉన్నాయా అంటే ఆలోచించాల్సిందే బీజేపీలో. ఎందుకంటే ఇప్పటిదాకా ఆయనకి పెద్దగా అవకాశాలు ఏమీ దక్కినటువంటి సందర్భం కనపడలేదు. మరి ఉమ్మడి ఏపీలో ఏకంగా 23 ఉమ్మడి జిల్లాలకు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేశారు అప్పట్లోనే. అంతేకాదు సౌత్లో కూడా అతిపెద్ద రాష్ట్రాన్ని అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఆయన పాలించారు. చాలా సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళగలిగారు. ప్రత్యేక తెలంగాణ ఉద్యమం టైంలో కూడా ఆయన సీఎంగా ఉన్నారు. అయినా కూడా పాలన ఎక్కడా దెబ్బతినకుండా సమర్థవంతంగా వ్యవహరించినటువంటి ఘనత ఖచ్చితంగా kiran kumar reddyకే దక్కుతుంది. అటువంటి kiran kumar reddyకి బీజేపీలో తగిన ప్రాధాన్యత దక్కడం లేదా అంటే నిజంగా లేదు. ఇప్పుడు అదే చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతుంది. సో ఇప్పుడు బీజేపీ హైకమాండ్ ఆయనకు అపాయింట్మెంట్లు కూడా ఇవ్వడం లేదనే వ్యవహారాన్ని కూడా కొంత పొలిటికల్ సర్కిల్స్ చర్చకు రాజేస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఏపీ కాంగ్రెస్తో పాటుగా దేశంలోనే సీనియర్ కాంగ్రెస్ నేతల్లో ఒకరైనటువంటి nallari kiran kumar reddy ఈ రోజుకి కాంగ్రెస్ పార్టీ పెద్దలతో కొంత మంచి సంబంధాలు ఆయనకు ఉన్నాయని స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇట్లా ఆంధ్రప్రదేశ్లో చూస్తే వైఎస్ షర్మిల ఇప్పుడు ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలుగా ఉన్నా కూడా ఆ పార్టీ ఏమాత్రం పెద్దగా రాణించలేకపోతుంది. అందుకని ఇప్పుడు nallari kiran kumar reddyని గుర్తు చేస్తూ ఉన్నారు. అలాగని ఇప్పటికిప్పుడు షర్మిలను మార్చే ఆలోచన కూడా హైకమాండ్కి ఏమీ లేదని కూడా తెలుస్తుంది. అయితే ఏపీలో టీడీపీ కూటమి ఫెయిల్ అయింది అని కాంగ్రెస్ పెద్దలు భావిస్తున్నారని కొందరు చర్చనీయాంశంగా తీసుకొస్తున్నారు. మరి ఇప్పుడు అలాంటి సందర్భాల్లో ఆ ఛాన్స్ను మాత్రం ఏపీలో కాంగ్రెస్ పార్టీ తీసుకోలేకపోతుంది. మరి ముఖ్యంగా పార్టీని కూడా కొంత హైప్ చేయడంలో కానీ పుంజుకోవడం కూడా లేదు అన్న చర్చ కూడా రాజకీయ వర్గాల్లో సాగుతుంది. ఇక చూస్తే కొంత షర్మిల వెంట సీనియర్లు ఎవ్వరూ కూడా పూర్తి స్థాయిలో కొంత నడవడం లేదు, ఆమెకు సపోర్ట్ కూడా ఇవ్వడం లేదని కూడా పార్టీలో ఉన్నటువంటి పెద్దలు కొంతమంది చెప్తూ ఉన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీలో చూస్తే ఎంతో మంది సీనియర్ నాయకులు ఉన్నారు, సుదీర్ఘంగా కాంగ్రెస్లో కొనసాగినటువంటి వాళ్ళు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు షర్మిలతో పెద్దగా మంచి పరిచయాలు కానీ కొంత కోఆర్డినేషన్ కానీ సంబంధాలు కానీ లేవు అనేది తెలుస్తోంది. ఇప్పుడు కాంగ్రెస్లో సీనియర్ నేత కేవీపీ రామచంద్రరావుకు అందరితో మంచి సంబంధాలు ఉన్నా ఆయన షర్మిలకు మాత్రం పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయడం లేదని కూడా కొందరి వాదన. ఇట్లా not only KVP, చాలా మంది ఈ కోవలో ఉన్నారు. మరి ఇప్పుడు ఏపీలో చూస్తే రాజకీయంగా ఒక రకమైనటువంటి శూన్యత ఉంది అని కూడా అంటూ ఉన్నారు. మరి ఇప్పుడు మూడు పార్టీలు కూటమిలో ఉన్నాయి, జనసేన, బీజేపీ, తెలుగుదేశం. ఇక ఇక్కడ అంతా కూడా కిక్కిరిసిపోయింది, అంటే ఆయా పార్టీలు అంతా కూడా హౌస్ఫుల్ బోర్డ్స్ పెట్టుకున్నట్టుగానే కనిపిస్తుంది. మరి విపక్షంలో చూస్తే వైఎస్ఆర్సీపీ ఉంది. ఈ రెండు వేదికలు తప్పించి మరొకటి ఆల్టర్నేటివ్ అక్కడ ఆంధ్రప్రదేశ్లో కనిపించడంలో. మరి ఇప్పుడు ఇట్లాంటి సందర్భాల్లో చాలా మంది నాయకులు రాజకీయంగా ముందుకు రావాలని చూస్తున్నా సరైనటువంటి పొలిటికల్ ప్లాట్ఫామ్ లేదనేది కూడా ఒక వాదన పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తుంది. మరి అటు కూటమి నచ్చక ఇటు వైఎస్ఆర్సీపీలో చేరడం ఇష్టం లేని వాళ్లకు కాంగ్రెస్ పార్టీ కనుక గట్టిగా పుంజుకుంటే అందులోకి రావాలని కూడా కొందరు అభిప్రాయంగా కనిపిస్తుంది. మరి సమర్థవంతమైనటువంటి నాయకులు కాంగ్రెస్కి నాయకత్వం వహించి జనంలోకి పార్టీని తీసుకెళ్లే సత్తా ఉన్నటువంటి వాళ్ళు కనుక ఖచ్చితంగా కాంగ్రెస్కి ఉంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ గ్రాఫ్ పెరుగుతుందా అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకుల యొక్క భావన. ఇక జగన్ మాజీ సీఎంగానే కొనసాగుతున్నారు. ఆయన కూడా పార్టీ వైఎస్ఆర్సీపీగా ముందుకెళ్తోంది. కూటమిని కొంత ఇరకాటంలో పెట్టే దిశగా రాజకీయ విమర్శలు చేస్తూ వెళ్తున్నారు ఈ మధ్యకాలంలో. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఆయన సోదరిగా ఉన్నటువంటి షర్మిలకు కాంగ్రెస్ పార్టీ పగ్గాలు ఇస్తే అదే కుటుంబంలోని వైఎస్ఆర్సీపీ అభిమానులు ఎలా వెళ్తారు అన్న చర్చ కూడా సాగుతుంది. ఇక ఏపీ రాజకీయ వర్గాల్లో కొంత Reddy fan following, Reddy factor చాలా వరకు కుల ప్రాతిపదికన కొనసాగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు రాజకీయంగా ఆ సామాజిక వర్గం ఎప్పుడూ కూడా ముఖ్య పాత్ర పోషిస్తూ ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో. అలాంటి రెడ్డి సామాజిక వర్గాన్ని కాంగ్రెస్ వైపు తిప్పే సత్తా ఒక్క నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికే ఉందని చాలా మంది కాంగ్రెస్ పార్టీ సీనియర్లు నమ్ముతున్నటువంటి మాట. మరి ఈ నేపథ్యంలో బీజేపీలో పెద్దగా ప్రాధాన్యత లేకుండా ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డికి కాంగ్రెస్ కాల్ చేసి సొంత పార్టీలోకి తీసుకొని రావచ్చు అనే చర్చ ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వినిపిస్తుంది. అయితే ఈ టైంకే ఆయనకు కాల్ కూడా చేశారా అన్న చర్చ కూడా లేకపోలేదు. దీంతో ఇప్పుడు కాంగ్రెస్లో మళ్ళీ నల్లారి వారి పునరాగమనం మీదనే ఇప్పుడు హాట్ హాట్ డిస్కషన్ సాగుతోంది. నిజంగానే kiran kumar reddy AP Congress పగ్గాలు తీసుకుంటే అప్పుడు ఖచ్చితంగా హస్తం పార్టీ రాజకీయ జాతకం మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో మారే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు కొంతమంది రాజకీయ నిపుణులు. మరి ఏపీలో ఇప్పుడు రాజకీయ పరిస్థితిలో థర్డ్ ఫోర్స్గా కాంగ్రెస్కి ఎదిగే ఛాన్స్ తప్పకుండా ఉంది, అక్కడ వ్యాక్యూమ్ ఉంది, ఖచ్చితంగా థర్డ్ ఆల్టర్నేటివ్ అవసరమని చెప్తున్నటువంటి నేపథ్యంలో క్లిష్ట సమయాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని విజయ తీరాలకు తీసుకెళ్లి కొంత మంచి పాలన అందించినటువంటి nallari kiran kumar reddy, కొంత మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి అంత సీనియర్ నాయకుడు ఇప్పుడు కనుక మళ్ళీ కాంగ్రెస్లోకి, బీజేపీ నుంచి కాంగ్రెస్లోకి వచ్చేస్తే స్పష్టంగా ఏపీలో కాంగ్రెస్ గ్రాఫ్ పెరిగే ఛాన్స్ ఉందనేది తెలుస్తోంది. మరి నిజంగానే ఇప్పుడు nallari kiran kumar reddy ఏమన్నా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేందుకు ఏమన్నా ఒకంత ఆలోచన ఏమన్నా చేస్తున్నారా? ఎందుకంటే గతంలో తెలంగాణ బీజేపీలో కూడా అప్పటి కిషన్ రెడ్డికి అధ్యక్ష పదవి అందిపుచ్చుకున్నటువంటి సందర్భంగా ఆ టైంలో ఆయన ప్రమాణ స్వీకారానికి లేకుంటే అధికార బదలాయింపుకి వెళ్ళిన ఆ సందర్భంగా స్టేజ్ మీదకి వెళ్తే విజయశాంతి అలిగి వెళ్ళిపోయినటువంటి సందర్భం. అంటే ఆయన మీద ఇప్పటికి కూడా ఇంకా తెలంగాణ ముద్ర బలంగా ఉంది, తెలంగాణ వ్యతిరేక ముద్ర ఉంది మరీ ముఖ్యంగా. అందుకనే ఇప్పుడు ఆయన ఇటువైపు హైదరాబాద్లో ఉన్నా ఎక్కడ కూడా కనిపించడు, ఎక్కడ కూడా పొలిటికల్గా టాపిక్స్ మాట్లాడడు, కొంత సైలెంట్గానే ఎక్కువ శాతం ఉంటూ ఉన్నాడు. పోనీ అట్లనే ఆంధ్రప్రదేశ్లో యాక్టివ్ రోల్ ఉన్నారా అంటే అక్కడ కూడా పెద్దగా nallari kiran kumar reddy బీజేపీలో కానీ బీజేపీ యాక్టివిటీస్లో కానీ పెద్దగా యాక్టివ్గా లేరు. పైగా పైపెచ్చు ఇప్పుడు బీజేపీ ఆంధ్రప్రదేశ్లో కూటమిలోనే ఉంది. అంటే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి కొనసాగుతుంది. కానీ కూటమి చేసే యాక్టివిటీస్లో ఆఖరికి మొన్నటికి మొన్న యోగా డే అంతర్జాతీయంగానే వరల్డ్ రికార్డ్ సాధించింది. అయినప్పటికీ అటువంటిదిలో కానీ తొలి అడుగు అనేది అయితే ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది. అక్కడ బీజేపీ సీనియర్ నాయకులు, బీజేపీ అధ్యక్షురాలు, జనసేన నుంచి పవన్ కళ్యాణ్, ఇట్లా చాలామంది ఉన్నప్పటికీ ఇంత సీనియర్ నాయకుడు అయినా కూడా ఎక్కడ కూడా వైజాగ్లో జరిగినటువంటి తొలి అడుగు కానీ, క్వాంటమ్ కంప్యూటింగ్ కానీ, ఇట్లా ప్రభుత్వం చేపట్టే అంటే ఎన్డీఏ కూటమి చేపట్టే కార్యక్రమంలో కానీ, అటు బీజేపీ యాక్టివిటీస్లో, బీజేపీ కార్యక్రమాల్లో కానీ మొన్నటికి మొన్న ఇప్పుడు అధ్యక్షుడిని మార్చారు, పురంధేశ్వరి నుంచి మాధవ్కి ఇచ్చారు. ఆ అధికార బదలాయింపుకు అంటే ఛార్జ్ తీసుకునేటువంటి సందర్భంలో కొత్త అధ్యక్షుడిగా మాధవ్ అయిన సందర్భంగా కూడా ఎక్కడ కూడా nallari kiran kumar reddy గారు కనపడలేదు. సో అందుకనే ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో ఒక కొత్త చర్చ తెర మీదకి వస్తుంది. సో ఇప్పుడు బీజేపీని వీడి కాంగ్రెస్లోకి వచ్చే అవకాశాలు ఉన్నాయనే చర్చ సాగుతోంది. మరి నిజంగానే అది కనుక జరిగితే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్కి మంచి టైం వచ్చినట్టుగా మనం అనుకోవచ్చు. సో మీరు కూడా nallari kiran kumar reddy నిజంగానే కాంగ్రెస్లోకి వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.